Bigg Boss season 9 wild card entries తర్వాత వాళ్ళు చేసిన రచ్చతో సీన్ మొత్తం రివర్స్ అవ్వడంతో దెబ్బకి పాత కంటెస్టెంట్ సైలెంట్ అయ్యారు. కానీ మళ్ళీ అందరూ స్ట్రాంగ్ అయ్యారు. ఇక ఈ 7వ వారంలో మాత్రం బంధాలు స్నేహాలు కట్టయ్యేలా చేశాడు బిగ్ బాస్. చెప్పాలంటే కంటెస్టెంట్ల మధ్య వార్ ఒక రేంజ్ లో జరుగుతోంది. అయితే వైల్డ్ కార్డ్స్ ద్వారా వచ్చిన అబ్బాయిలు మాత్రం కాస్త సైలెంట్ అని చెప్పాలి. వచ్చిన ముగ్గురు ఆడవాళ్ళకి వీళ్ళు చాలా ఆపోజిట్ గా ఉన్నారు. అందులో ఒకరు Gowrav Gupta. ఇతడు ఎంట్రీతో ఫుల్ జోష్ గా కనిపించడమే కాదు, హౌస్ లో విలనిజం చూపిస్తాను అని బాగా హైప్ క్రియేట్ చేశాడు. కట్ చేస్తే భాషరాక సైలెంట్ అయ్యాడు. ఈ క్రమంలో జనాలు ఇతని గురించి తెగ సెర్చ్లు చేస్తున్నారు. మరి ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే హౌస్ లో ఇతని గేమ్ ఎలా ఉందో మీరు, అలాగే బిగ్ బాస్ లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కూడా కామెంట్ చేయండి. ఎవరికి విన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కూడా నాకు చెప్పండి. ముందుగా బిగ్ బాస్ షోలో ఇతని ఎంట్రీ గురించి చూసుకుంటే చివరి వైల్డ్ కార్డ్గా Gowrav Gupta హౌస్లోకి డాన్స్ పర్ఫార్మెన్స్తో ఎంట్రీ ఇచ్చి చూసే ప్రేక్షకులకి తన లుక్స్తో తన ఎనర్జీతో ఫిదా చేశాడు. మోడల్గా కెరియర్ని స్టార్ట్ చేసిన ఇతడు యూట్యూబర్గా పాపులర్ అయ్యి ఆ క్రేజ్తో సీరియల్స్కి వచ్చి నెగిటివ్ రోల్స్తో ఆకట్టుకున్న ఇతడు బిగ్ బాస్ షోలోకి అడుగుపెట్టి సీరియల్స్లోనే కాదు తాను బిగ్ బాస్ షోలో కూడా విలన్గానే మారతానని చెప్పి హైప్ క్రియేట్ చేశాడు. అయితే ఇతనికి తెలుగు మాట్లాడడం పెద్దగా రాకపోవడంతో నాగార్జున ముందు కాస్త మాట్లాడడానికి ఇబ్బంది పడ్డాడు. ఆ తర్వాత నాగార్జున గౌరవ్కి బ్లెస్సింగ్ పవర్ ఇచ్చి దీనితో హౌస్లో ఏదైనా సమస్య వస్తే డైరెక్ట్గా బిగ్ బాస్ నుంచి సలహా అడిగి బయటపడే పవర్ని చెప్పాడు. ఇక హౌస్లోకి వెళ్లే ముందు కొంతమంది ఫోటోలు చూపించి ఫేవరెట్ ఎవరని నాగార్జున అడగడంతో తనూజ పేరు చెప్పాడు. దీంతో ఆ ఫోటో వెనకాల ఏ నెంబర్ ఉంటే అన్ని పుషప్స్ చేయాలని నాగార్జున చెప్పడంతో ఆమె ఫోటో వెనుక 50 నెంబర్ ఉండడంతో అన్ని పుషప్స్ చేసి హౌస్లోకి వెళ్ళాడు గౌరవ్. ఇక విలనిజం చూపిస్తానని కాన్ఫిడెంట్గా చెప్పినప్పటికీ తన భాష వల్ల కాస్త వెనక్కి ఉంటున్నాడు. కానీ టాస్క్లలో గేమ్స్లలో బాగా యాక్టివ్గా ఉంటూ జనాలని ఫిదా చేస్తున్నాడు. పెద్దగా గొడవలు పెట్టుకోకుండా తన గేమ్ తన ఏంటో తాను చూసుకుంటున్నాడు. మరి ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Gowrav Gupta తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి బాగా పరిచయమున్న నటుడు. ఇతడు అక్టోబర్ 18న మహారాష్ట్రలోని ముంబైలో ఓ మధ్యతరగతి కుటుంబంలో జన్మించగా తన తండ్రి ఉద్యోగ నిమిత్త కర్ణాటకలోని బెంగళూరులో సెటిల్ అవడంతో గౌరవ్ అక్కడే పెరిగాడు. దీంతో అక్కడే తన స్టడీస్ కంప్లీట్ చేసుకున్నాడు గౌరవ్. ఇక గౌరవ్ చిన్నప్పటి నుండి బాగా యాక్టివ్గా ఉండేవాడు. తన స్కూల్ కాలేజీలలో జరిగే ప్రోగ్రామ్స్లలో పార్టిసిపేట్ చేస్తూ ఉండేవాడు. అయితే ఇతడు చూడటానికి అందంగా ఉండడంతో చిన్నప్పటి నుండి అందరూ అతన్ని హీరోలా ఉన్నావంటూ ఉండేవారు. అలా కాలేజ్ సమయంలో కూడా తన ఫ్రెండ్స్ హీరోలా ఉన్నావు, మూవీస్లో ట్రై చేయని ఎంకరేజ్ చేశారు. దీంతో గౌరవ్ కూడా అందరూ అనుకున్నట్టే హీరో అవ్వాలని అనుకున్నాడు. అలా గౌరవ్ కర్ణాటకలోని కోతనూరులోని ఎస్జేసి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుండి బీటెక్ డిగ్రీతో ఇంజనీరింగ్ చేస్తున్న సమయంలోనే తన ఇంట్లో వాళ్ళకి ఈ విషయం చెప్పడంతో అందుకు వాళ్ళు ఒప్పుకోవడంతో గౌరవ్ ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు మోడలింగ్ రంగంలో అడుగుపెట్టగా తన కాలేజ్లో జరిగే ప్రోగ్రామ్స్ అలాగే fashion shows, online modelling, అసైన్మెంట్లలో పాల్గొంటూ ఉండేవాడు. ఇక గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాక జాబ్ వద్దనుకుని మోడల్గా తన కెరియర్ని స్టార్ట్ చేశాడు. అలా యాడ్స్లలో, ఫ్యాషన్ షోల్లో చేశాడు. అలాగే పలు షార్ట్ ఫిలిమ్స్లో చేసి అవి యూట్యూబ్లో రిలీజ్ చేయడంతో అతనికి మంచి క్రేజ్ వచ్చింది. ఇలా చేస్తూనే మూవీస్లో ట్రై చేయాలని ఎక్కడా ఆడిషన్ ఉన్నా అక్కడికి వెళ్తూ ఉండేవాడు. అయినప్పటికీ ఇతనికి చిన్న చిన్న పాత్రల్లో అవకాశాలు వస్తూ ఉండడంతో గుర్తింపు ఉండే పాత్ర చేయాలంటే అది సీరియల్ అయినా సరే చేయాలని ఫిక్స్ అయ్యి సీరియల్స్లో ట్రై చేయడం స్టార్ట్ చేశాడు. ఆడిషన్కి వెళ్తూ తన ఫొటోస్ ఇస్తూ ఉండేవాడు. అయితే Telugu serials director and producers ఎక్కువగా కన్నడ వాళ్ళని సీరియల్లోకి తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కాబట్టి ఓసారి లాహిరి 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 సీరియల్ వాళ్ళు ఇందులో ఒక పాత్ర కోసం కన్నడ నటులను వెతుక్కున్న సమయంలో వాళ్ళు గౌరవ్ ఫోటో చూసి అతడు ఆ క్యారెక్టర్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాడని అతన్ని ఈ సీరియల్లో తీసుకోగా భాష రాకున్నా సరే నటన పరంగా తన కెరియర్ స్టార్ట్ చేయాలని గౌరవ్ తెలుగు బుల్లితెరకి 2019లో స్టార్ మాలో ప్రసారమైన ఈ సీరియల్లో నటుడిగా పరిచయమయ్యాడు. ఈ సీరియల్లో అతను శంకర్ అనే విలన్ పాత్రలో చేయగా తొలి నటనతోనే తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాడు. అలా ఈ సీరియల్తో అతనికి మంచి గుర్తింపు వచ్చింది. దీంతో ఈ క్రేజ్తో ఆ తర్వాత తమిళ సీరియల్లో అవకాశం వచ్చింది. అలా తమిళంలో ఉయిరే అనే సీరియల్తో తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఇక్కడ కూడా నటన పరంగా అందరినీ ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత తన సొంత భాష కన్నడలో దొరసాని అనే సీరియల్లో అవకాశం వెతుక్కుంటూ రావడంతో అందులోనూ నటించి నటుడిగా తనకంటూ గుర్తింపు సంపాదించుకున్నాడు. తర్వాత మళ్లీ కొంత గ్యాప్ అనగా 2022లో తెలుగులో మళ్లీ సీరియల్లో అరవింద్ అనే ఎమోషనల్ పాత్రలో చేయగా ఈ పాత్రతో గుర్తింపు రావడంతో 2023లో గీతా ఎల్ఎల్బి సీరియల్లో అఖిల్ అనే పాత్రలో నటించాడు. అయితే గీతా ఎల్ఎల్బి సీరియల్ మంచి గుర్తింపు రావడంతో ఈసారి తెలుగు ప్రేక్షకుల్ని అభిమానులుగా మార్చుకున్నాడు. ఈ సీరియల్తో క్రేజ్తో గౌరవ్ ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9లోకి కూడా అడుగుపెట్టాడు. ఎంత ఎనర్జీతో హౌస్లోకి వచ్చాడో అంత ఎనర్జీగా టాస్కుల్లో, గేమ్స్లో యాక్టివ్గా ఉంటున్నాడు. అయితే తెలుగు పెద్దగా రాకపోవడంతో ఇతర విషయాల్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వడం లేదు. బిగ్ బాస్ ఇతనికి వారానికి 3 నుంచి 5 లక్షల రూపాయల రెమ్యునరేషన్ ఇవ్వనున్నట్టు తెలియగా ఇతడు తన ఆట తీరుతో ఇంకా ఎన్ని వారాలుంటాడు అనేది చూస్తూ ఉండాలి. అయితే ఇదంతా ఇలా ఉంటే ఇక ఇతనితో పాటు వైల్డ్ కార్డ్స్ ద్వారా వచ్చిన నిఖిల్ నాయర్, శ్రీనివాస్ సాయిలు కూడా కాస్త సైలెంట్ గా ఉండగా మిగతా ముగ్గురైన మాధురి, ఆయేషా, రమ్య మాత్రం బాగా రెచ్చిపోతున్నారు. మాధురి ప్రతి చిన్న విషయానికి గొంతు పెద్దగా చేస్తూ అరుస్తూ భయపెట్టిస్తూ ఉండగా ఆయేషా కూడా మాధురికి మించి అరుస్తుంది. చెప్పాలంటే వీళ్ళు తమ గొంతులతో భయపెట్టిస్తున్నారు. అయితే బయట నుండి ఈ షో గురించి నెగిటివిటీ వస్తున్న విషయం తెలిసిందే. అది కూడా మాధురి, రీతు చౌదరిని ఉద్దేశించి బయట బాగా రచ్చ జరుగుతుంది. అసలు ఇలాంటి వాళ్ళ వల్ల సమాజానికి ఏం ఉపయోగం ఉండదని, అలాంటిది అందరూ చేసే బిగ్ బాస్ షోలో వీళ్ళని తీసుకొచ్చి సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారని, ఈ షోను వీలైనంత తొందరగా నిలిపేయాలని ఇటీవల ఈ షోపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో గజ్వేల్కి చెందిన కొందరు యువ నాయకులు ఫిర్యాదు చేశారు. బిగ్ బాస్ షో సమాజాన్ని తప్పుదో పట్టిస్తుందని, బిగ్ బాస్ షోకి సెలెక్ట్ అయిన వారిలో కొంతమందికి సమాజంలో విలువలేదని, అదేవిధంగా కుటుంబ విలువలు పాటించని వారిని ఎంచుకుంటున్న బిగ్ బాస్ టీం, సమాజం సిగ్గుపడే విధంగా బిగ్ బాస్ షో నిర్వహిస్తున్న నిర్వాహకులు వెంటనే బిగ్ బాస్ షోలో నిలిపేయాలని డిమాండ్ చేశారు. ఇక ఈ షోపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలంటూ, లేకపోతే బిగ్ బాస్ హౌస్ ని ప్రజా సంఘాలు, మహిళా సంఘాలతో కలిసి ముట్టడిస్తామని, కర్ణాటకలో చేసిన విధంగా ఇక్కడ కూడా బ్యాన్ చేయాలి, నాగార్జున సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని, దివ్వెల మాధురి, రీతూ చౌదరి లాంటి వారిని సెలెక్ట్ చేసుకొని అసలు ఈ షోకి సమాజానికి ఎలాంటి సందేశాన్ని ఇస్తుందని ఫైర్ అయ్యారు. అయితే రీతూ చౌదరి హీరో ధర్మాతో ఎఫ్ఐఆర్ పెట్టుకుందని అతని భార్య గౌతమి రీసెంట్గా ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. అంతేకాదు, ఆమె కొన్ని వీడియోస్ లీక్ చేయడంతో రీతూ చౌదరి క్యారెక్టర్ గురించి జనాలు చాలా రకాలుగా మాట్లాడుకున్నారు. అంతకు ముందే ఆమె చీమకుర్తి శ్రీకాంత్ని పెళ్లి చేసుకుని విడాకులు తీసుకోగా ఆయనతో ఉన్నప్పుడే 700 కోట్ల రూపాయల ల్యాండ్ స్కామ్లు ఇరుక్కుంది. ఈ విషయంలో కూడా రీతూ వివాదం మోసింది. అలాంటి కాంట్రవర్సీలు మోస్తున్న ఈమెను బిగ్ బాస్ షోలోకి ఎందుకు తీసుకొచ్చారని, ఇక భర్తకి విడాకులు ఇచ్చి ఆల్రెడీ భార్య పిల్లలు ఉన్న దువ్వాడ శ్రీనివాస్ని పెళ్లి చేసుకున్న మాధురిని ఎందుకు తీసుకొచ్చారని, వీళ్ల వల్ల సమాజం ఏం నేర్చుకుంటున్నారని బాగా మండిపడుతున్నారు. మొత్తానికి వీళ్ల వల్ల ఇప్పుడు బయట పెద్ద రచన జరుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో మీ ముందుంటాను.